హాయ్ మావా, నమస్తే. MRK Nellore ఛానల్కి స్వాగతం మావా. ఏంటంటే ఇప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఆల్రెడీ మనం వీడియో అయితే పెట్టడం జరిగింది. లోపలికి వచ్చామన్నమాట. ఇక్కడ మనకు రూట్ మ్యాప్ అనేది ఇచ్చున్నారు మావా. ఈ రూట్ మ్యాప్ నిదానంగా చదువుకొని మనము చదువుకొని ఏ విధంగా వెళ్ళాలా, టికెట్కి ఏ విధంగా, తాగునీరుకి ఏ విధంగా, పార్కింగ్ ఎక్కడ అనేది మొత్తం మనం డీటెయిల్గా మనం రాగానే ఇక్కడ బోర్డు అయితే ఎదురుగా ఉంటుంది మావా. ఆ నుంచి మనం బోర్డు చూసుకొని నేరుగా లోపలికి పోవాలి మావా. మావా లోపలికైతే ఇప్పుడు ఈరోజు ఫస్ట్ రోజు కాబట్టి మనం ఫ్రీగా అయితే పంపిస్తున్నారు అనమాట. మామూలుగా అయితే మనం లోపల టికెట్ అయితే తీసుకొని లోపలికైతే పంపిస్తారు. ఇది ఫస్ట్ రోజు కాబట్టి 19వ తేదీ ఈరోజు ఓపెనింగ్ కాబట్టి ఈరోజు సాయంత్రంగా అయితే అందరినీ చూసేదానికైతే పంపించడం అయితే జరిగింది మావా. మామూలుగా అయితే టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ ఇదే బయట లొకేషన్ అయితే ఇదే బయట నుంచి అయితే ఈ విధంగా ఉంటుంది మావా. ఈ పక్కన నెమలకు కానీ ఈ పక్క అవతల అవతల నెమళ్ళు పెట్టున్నారు. ఎదురుగా అంబేద్కర్ విగ్రహం అయితే ఉంటుంది అనమాట. చూసేదానికైతే చాలా బాగుంటుంది అక్కడి నుంచి దగ్గరికి పోయి చూస్తుంటే. ఇక్కడ చూడండి, ఒక బ్రో ఒక ఫోటో తీసుకుంటా ఉన్నాడు. పైకి జై భీమ్ అంటా కూడా ఫోటో తీయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఈ విధంగా అందరూ కూడా ఫోటోలు గీటోలు తీసుకుంటా ఉన్నారు మామ. ఇక్కడ ఏంటంటే కతక్కన ఉందన్నమాట. ఇక్కడ మొత్తం ఏంటంటే ఒక బాహుబలి సెట్టింగ్ ఉంది కదా, మీరు హైదరాబాద్లో చూసారంటే రామాంజన్ ఫిలిం సిటీ దగ్గర బాహుబలి సెట్టింగ్ అనేది ఉందన్నమాట. ఆ విధంగా అయితే ఇక్కడ కతక్కన ఈ సెట్టింగ్ చేసి ఇది రియల్గా దింపేసాడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే విజయవాడలోనే అంబేద్కర్ స్టాచ్యూ పెట్టడం అంటే అది చిన్న విషయం కాదు. అది
విజయవాడ నడి బొడ్డులో అయితే పెట్టడం జరిగింది మావ. ఇదైతే అందరి వల్ల సాధ్యం అయితే కాదు మావ.
మామ ఇప్పుడే మనం లోపలికి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి, కాల చక్ర మహా మండపం అని రాసున్నారన్నమాట. ఇక్కడ మనకి వచ్చేసి మావ ఎదురుగా చూస్తే ఇక్కడ మనకి అంబేద్కర్ అయితే కనిపిస్తాడు అనమాట. ఇక్కడ నుంచి అయితే మనకి అంబేద్కర్ జీవ చరిత్ర అసలు ఏ విధంగా ఆయన ఉన్నాడు, ఏ విధంగా చదువుకున్నాడు, ఎంత ఇబ్బందులు పడ్డాడు అనేది కూడా మొత్తం మనకు ఒక మ్యూజియం టైప్లో ఇక్కడ మొత్తం కూడా అమర్చం అయితే జరిగింది మామ. ఇక్కడ లోపల కూడా మొత్తం చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు లోపలికి పోగానే అయితే ఈ విధంగా ఉంటుంది మామ. అంబేద్కర్ దినచర్య ఏ విధంగా ఉండింది, అప్పట్లో ఏ విధంగా చదువుకున్నాడు, ఎన్ని కష్టాలు పడ్డాడు అనేది కూడా మనకి పూర్తిగా అయితే ఇక్కడ లోపల అయితే మొత్తం సెట్టింగ్ అయితే చేసి పెట్టేస్తున్నారు అనమాట. ఈ విధంగా మొత్తం ఉందన్నమాట. ఈ ఫోటో కూడా చూడండి మామ, ఇది కూడా అంబేద్కర్ అప్పట్లో ఫోటోలన్నీ కూడా కలెక్ట్ చేసి ఇక్కడైతే పెద్ద పెద్ద పోస్టర్ల టైప్లో అంటించి ఇక్కడ ఒక అంబేద్కర్ మ్యూజియం టైపులో అయితే పెట్టడం జరిగింది. అక్కడక్కడ అంబేద్కర్ మాటలు, మంచి మాటలు, అదేవిధంగా అన్నీ కూడా రాసి పెట్టున్నారు మావ. అవన్నీ మనం చదువుకొని చూసుకోవాలన్నమాట. ఈ పక్కనే చూసారంటే ఇక్కడ అంబేద్కర్ చిన్నప్పుడు ఈ విధంగా ఉన్నాడంట మావ. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే లోపలైతే అంత బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. లోపల వరకు అంబేద్కర్ గురించి ప్రతిదీ ఎక్కడ చదివాడు ఏంది అనేది కూడా మొత్తం కూడా మనకి స్క్రీన్లు, అదేవిధంగా చిన్ననాటి ఫోటోలు అన్నీ కూడా అంబేద్కర్ గురించి మొత్తం కూడా ఉన్నాయి. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అన్నదమ్ముళ్ళు, వాళ్ళ చెల్లెళ్ళు, అదేవిధంగా ఏమైతే ఉన్నాయో మొత్తం కూడా కుటుంబ సభ్యులు ఫోటోలతో సహా ఇక్కడ మొత్తం కూడా మనకి కళ్ళకి అంతినట్టుగా మనకి చూపించడం అయితే జరుగుతుందన్నమాట. మామ ఇక్కడ చూడండి, ఇక్కడ అంబేద్కర్ పాఠాలు వింటా ఉన్నది కానీ వాళ్ళ ఊరిలో ఈ విధంగా ఉంటారని కూడా మొత్తం వాళ్ళు చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ కింద కూడా చూడవచ్చు మీరు, అంబేద్కర్ లాస్ట్ బెంచ్లో అయితే ఉన్నాడు అనమాట. అప్పట్లో ఏంటంటే అంబేద్కర్ ఏ విధంగా చదువుకోవడానికి ఎంత కష్టపడ్డాడు అనేది కూడా మీకు ఇక్కడ అన్నీ కూడా తెలుస్తుంది అనమాట. అంబేద్కర్ చదువుకి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు అనేది కూడా ఇక్కడ మొత్తం మనకు తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే అంత అప్పట్లోనే అంబేద్కర్ అంత కష్టపడి అన్ని డిగ్రీలు కానీ ఆయన చదువు చదివింది అసలు ఎవరు కూడా చదవలేదని రాస్తున్నారు ఇక్కడ. అంత మేధస్సు కలిగిన మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చూడండి మామ, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను మొత్తం కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చూపిస్తాను. ఇక్కడ ఉండేవన్నీ మీరు కూడా చూడకపోతే ఖచ్చితంగా విజయవాడకి వెళ్ళండి, వెళ్ళి చూడండి. అంత బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట విజయవాడలో. చూడండి.
ఇప్పుడే మన అంబేద్కర్ని ఒక మేడం ఏదో అడ్రస్ కనుక్కొని పోతా ఉందన్నమాట. అంటే తిరిగి నిలబడుకున్నాడు అంబేద్కర్ గారు. మామ ఇది వచ్చి మన ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇప్పుడు పైన సెకండ్ ఫ్లోర్, అదేవిధంగా థర్డ్ ఫ్లోర్ కూడా ఉందని చెప్పారు. మనకైతే సెకండ్ ఫ్లోర్ వరకు తెలుసు, సెకండ్ ఫ్లోర్లో పంపించలేదు. అది ఇంకా ఒక వారం 2 వారాలు అయితే పడుతుందని చెప్పారు. అంతా కూడా చేస్తూ ఉన్నారంట. మొత్తం కూడా టోకన్స్ అన్నీ తీసుకొని అన్నీ కూడా నిదానంగా అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తారు. ఇప్పటి వరకు ఫస్ట్ ఫ్లోర్లో వరకు ఈ విధంగా అయితే అమర్చడం అయితే జరిగిందనమాట. ఇక్కడే ఫస్ట్ ఫ్లోర్లోనే అదిరిపోయింది మామ. అక్కడక్కడ స్క్రీన్లు పెట్టి మనకి టీవీ టైప్లో అయితే అంబేద్కర్ ఫోటోలు అన్నీ, అదేవిధంగా ఆయన పాత ఫోటోలు అన్నీ కూడా మనకి అక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, అంబేద్కర్ టేబుల్ మీద కూర్చొని చదువుకున్నట్టుగా కూడా ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. చూడండి, రియల్గా అంబేద్కర్ కూర్చొని చదువుకున్నట్టుగానే ఇక్కడ మనకి పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ స్క్రీన్లో చూసారంటే ఇక్కడ ప్రతి ఒక్క స్క్రీన్ అయితే ఒక్కొక్క సెట్టింగ్కి పక్కన స్క్రీన్ పెట్టి అక్కడంతా కూడా అంబేద్కర్ ఫోటోలు, పాత ఫోటోలు అన్నీ కూడా పెట్టడం అయితే జరుగుతూ ఉందన్నమాట.
మామ ఇక్కడ చెట్టు కింద అంబేద్కర్ కూర్చొని ఆలోచిస్తున్నట్టుగా మనకి అంబేద్కర్ని అయితే ఒక చెట్టు సెట్టింగ్ చేసి దాని కింద అయితే అంబేద్కర్ కూర్చొని ఆలోచిస్తున్నట్టుగా కూడా మనకి ఇక్కడ పెట్టున్నారు. నిజంగా అంబేద్కర్ కూర్చో ఉన్నట్టుగానే ఇక్కడ సెట్టింగ్ చేస్తున్నారు మామ. ఆ విధంగా అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. మామ చూస్తూ ఉన్నారు కదా, ఏంటంటే మీకు మాటలు మాట్లాడుతూ ఉంటే బోర్ కొడుతుంది అని చెప్పి నేను మ్యూజియం అన్నీ కూడా చూపిస్తాను మామ. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే చూడండి, మ్యూజియం మొత్తం ఈ విధంగా ఉందనేది నేను చెప్తా ఉన్నాను అనమాట. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ చూస్తే మీరు సమ్మాల టైపులో ఇక్కడ పెట్టున్నారనమాట. అవన్నీ కూడా మీరు అక్కడికి వెళ్ళి చూస్తే బాగుంటుంది కాబట్టి నేను చెప్పే కన్నా మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, మొత్తం కూడా చూపిస్తాను. మీరు మళ్ళీ బోర్గా ఉంటుందని చెప్పి నేను కూడా ఎక్కువసేపు మాట్లాడకుండా, వీడియో చాలా లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి, ఎందుకంటే అంత అంబేద్కర్ గురించి ఇక్కడ అన్నీ కూడా ఉంది కాబట్టి వీడియో అయితే లెంత్ అయింది మామ. అందుకని మీకు చూపిస్తా అయితే వెళ్తాను. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం కూడా చూసేయండి. విజయవాడకి వెళ్ళిన తర్వాత మీరు కూడా ఖచ్చితంగా అయితే అంబేద్కర్ మ్యూజియం అయితే వెళ్ళండి.
మామ ఇక్కడ చూసారంటే మీరు అది రాజ్యాంగం బుక్ అయితే నాకు తెలియదు. ఇక్కడైతే అందరూ కూడా నిలబడుకున్నట్టుగా కూడా అంబేద్కర్, అదేవిధంగా నెహ్రూ గారు, వల్లభాయ్ పటేల్ గారు అందరూ కూడా ఇక్కడ ఉన్నట్టుగా మనకి ఇక్కడ నిలబడి రియల్గా ఉన్నట్టుగా కూడా ఇక్కడ సెట్ చేస్తున్నారు మామ. ఇది కూడా చాలా ఇదైతే నాకు నచ్చిందనమాట. ఇదివరకు సెట్టింగ్ ఇదైతే సూపర్గా ఉంది మామ. మీరు కూడా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడాలి మామ. మైండ్ బ్లోయింగ్. దీని గురించి అయితే మనం మాట్లాడుకునే అవసరం లేదు, అంత బాగుందన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళండి. విజయవాడకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇది ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి మామ. ఇప్పుడైతే ఇంకా అంబేద్కర్ చనిపోయిన పిక్కులు కూడా ఇక్కడ పెట్టున్నారు. అప్పట్లో అంబేద్కర్ చనిపోయిన తర్వాత ఏ విధంగా ఉన్నారు అప్పట్లోనే చూడండి ఎంత జనాభా అయితే వచ్చున్నారు అంబేద్కర్ చనిపోయినప్పుడు. లాస్ట్ ఇప్పుడు మనం చూసిందంతా ఒక ఎత్తు అయితే లాస్ట్కి అయితే చనిపోయి ఆ విజువల్స్ కూడా మనకి ఇక్కడ పిక్ రూపంలో అయితే ఇక్కడ అమర్చడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూస్తే మీరు అంబేద్కర్ ఏ విధంగా ఉన్నాడు, చనిపోయినప్పుడు ఏ విధంగా అయితే ఉన్నాడు అనమాట. అప్పట్లో మామ అప్పట్లో పిక్ మొత్తం కూడా ఇక్కడ మనకి అసలు చూస్తుండ్రు చాలామంది కూడా అంబేద్కర్ గురించి తెలియదు అనమాట. అంబేద్కర్ గురించి తెలుసుకోవడానికైతే ఇది మంచి మ్యూజియం అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ అంబేద్కర్ గురించి చదువుకున్నప్పటి నుంచి చనిపోయేదాకా కూడా మనకి అన్నీ కూడా ఇక్కడ చూడవచ్చు అనమాట. ఏ విధంగా చదువుకోవడానికి ఎంత ఇబ్బందులు పడ్డాడు, ఎంత కష్టపడ్డాడు అనేది కూడా ఇక్కడ మనకి మొత్తం కూడా ఇక్కడ అమర్చడం అయితే జరిగింది మామ. ఇది మన కేవలం మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లే ఇక్కడ మనకి చూడడం అయితే సాధ్యమైందనమాట. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మన ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడ మనం అంబేద్కర్ విగ్రహం పెట్టడానికైతే స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండ్ అయ్యేదాకా కూడా మనకి ఇక్కడ అది కూడా అమర్చడం అయితే జరిగిందనమాట. ఇది శంకుస్థాపన చేసినప్పుడు పిక్, అదేవిధంగా ఒక్కొక్క బిట్టుగా అంబేద్కర్ విగ్రహం అయితే తయారు చేయడం కూడా జరుగుతూ ఉందన్నమాట. అవన్నీ కూడా ఇక్కడ ఫోటోలు తీసి ఏ విధంగా అయితే మొత్తం సెటప్ చేశారో ఒక్కొక్క కాళ్ళు అదేవిధంగా ఒక్కొక్క పార్ట్స్ తీసుకోవచ్చి ఒక్కొక్కటి సెట్ చేసి ఇక్కడ ఏ విధంగా చేశారనేది కూడా మొత్తం మనకి ఫోటోలు తీసి అది కూడా ఇక్కడ మనకి అమర్చడం అయితే జరిగిందనమాట.
కాళ్ళు చూడండి, అదేవిధంగా ఈ పక్క చూడండి కాళ్ళు, ఇవన్నీ కూడా తీసి మనకి లాస్ట్కి అంబేద్కర్ విగ్రహం అయితే మనకి ఏ విధంగా వచ్చిందని కూడా లాస్ట్లో చూపిస్తారన్నమాట. మొత్తం కూడా ఈ విధంగా అయితే కష్టపడి ఎవరు చేశారో కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే చేశారు మామ. ఇది మామ మన వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంబేద్కర్ గురించి ఏమన్నా తప్పుగా మాట్లాడాలంటే క్షమించండి, ఎందుకంటే అంబేద్కర్ గురించి మనకు పూర్తిగా నాకు తెలియదు కాబట్టి.